అవును, క్షమాపణ చెప్పాల్సిందే.
అవును, క్షమాపణ చెప్పాల్సిందే.
దొరపాలెగాడు మన్నింపడగటమా?
తల తెంచుకుంటాను, కానీ క్షమించమని మాత్రం అడగను.
అవుకురాజు.
పాపాఖాన్, ఇప్పుడు ఔకురాజు తప్పే చేసి ఉండొచ్చు, కానీ అతను 70 గ్రామాలకు పాలకుడు. ఇతనికి నా మీద ద్వేషం ఉందన్నది నిజం. ఆ ద్వేషమే ఈ దారుణానికి కారణమన్నది నిజం. కానీ తనకు తన ప్రజల మీద ప్రేమ ఉంది. ఆ ప్రజల్ని చేసిన మంచిని గుర్తుంచుకుని అతన్ని మన్నించేద్దాం.
నరసింహారెడ్డి.